अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
2 years, 10 years. One kung fu line. అలా వచ్చి one karate, one kung fu line. One karate line, one kung fu line.
ఎంత ఆనందమైన విషయం అంటే పరిచయం అయితే ఒకరికొకరు పరిచయం అవుతుంటారు, కొన్ని అనుభవాలు వస్తాయి. ఆటల కన్నా ఎక్కువ అనుభవం చాలా వస్తుంది. అంత దూరం నుంచి వచ్చి ఉండి ఉండి ఆటలు ఆడి ఒకరికొకరు మాట్లాడుకొని మాట్లాడుకొని విషయాలు తెలుస్తాయి. కాబట్టి చాలా మంచి కార్యక్రమం ఇది. నిజంగా ఆటలు అనేది ఇప్పుడు కాదు, గతంలో దేవతల కాలం నుంచి కూడా, రాజుల కాలం నుంచి కూడా ఆటల పోటీలు ఉండేది, క్రీడా మైదానాలు కూడా ఉండేది రాజుల టైంలో కూడా. చాలా ముఖ్యం, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి ఆరోగ్యంగా ఉందంటే శరీరంలో స్టెమినా పవర్ బాగుండాలి, అన్ని అవయవాలు మంచిగా పనిచేయాలి. కాబట్టి గతంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు వ్యవసాయ పనులు, కుల వృత్తులు ఉండి ఆ కుల వృత్తులు వ్యవసాయ పనులు చేసుకోవడం వాళ్ళ ఆరోగ్యం బాగుండేది. అవయవాలు అన్ని అయ్యాయి కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. గ్రామీణ ప్రాంతంలో గతంలో కూడా ఈ కబ చెముడు కూడా అని, గిల్లిగ పాటలని చాలా ఆడుకునేది, రాజుకుల పుగేదని కూడా ఆడుకునేది. కానీ ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఈ ఆటల పోటీలు స్టార్ట్ అయినాయి. ఏ స్కూల్ ప్రారంభించాలంటే, కొత్త స్కూల్ ప్రాథమిక పాఠశాల ప్రారంభించాలంటే తొలుత అధికారులు అడిగేది అంటే ఆట స్థలం ఉన్నదని అడిగేది. ఆట స్థలానికి ప్రాముఖ్యత చాలా ఇచ్చేది. సరే, ఈ రోజుల్లో ప్రస్తుత కాలంలో హైదరాబాద్లో ఆట స్థలాలు దొరికేది చాలా కష్టం ఉన్నది. అందుకొరకే వాళ్ళు ఇంట్లో ఒక ఆటోలో స్కూల్ బస్ ఎక్కితే ఆడ స్కూల్ కానే దిగాలి, ఆడెక్కితే ఇంటికానే దిగాలి. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కష్టం. వాళ్ళ కష్టం ఉండాలి, శ్రమ ఉండాలి శరీరానికి. కాబట్టి ఏదేమైనా ముఖ్యంగా మీరు చూస్తూనే ఉన్నారు, మంచి మంచి రాజకీయ నాయకులు ఉంటారు దేశాన్ని. మీకు అందరికీ గుర్తుండే గుర్తులే కానీ క్రీడాకారుల పేరంటే బాగా బాగా మంది ఉంటారు, జ్ఞాపకం ఉంటుంది. విరాట్ కోహ్లీ అంటే చెప్తారు. అవసరం ఇది ఆడినని నేర్చుకుంటే వాళ్ళకు నిజంగా వాళ్ళ రక్షణ చాలా తోడ్పడుతుంది. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం కూడా ఇప్పుడు ఒక క్రీడలో ఒక అంశం చేసింది ప్రభుత్వం కూడా.
Hey, go back. Go back, last. Last. అలా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి.
దయచేసి एक 2 मिनट, 2 मिनट रुको।
Satish, Lakshman, Sudeep, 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 Sudeep.
Thank you sir.
సభకు నమస్కారం. నా పేరు డాక్టర్ మాతాశ్రీ జానకమ్మ. షాద్నగర్లో నేను అడ్వకేట్గా చేస్తున్నాను. మరి అదేవిధంగా సోషల్ యాక్టివిటీస్గా నాకు డాక్టరేట్ రావడం జరిగింది. నేను మొన్న జరిగిన ఎలక్షన్లో జడ్చర్ల నియోజకవర్గం నుంచి నేను కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అయితే ఈరోజు గ్రీన్ గార్డెన్స్లో ఈగల్ మార్షల్ ఆర్ట్స్ ఛాంపియన్షిప్ 2024 కార్యక్రమంలో నేను రావడం జరిగింది. మా చిరకాల మిత్రుడు, సుమారు గత 10 సంవత్సరాల నుంచి మా ఫ్రెండ్షిప్ హాజీ గారితో, మరి వారి కోరిక మేరకు అయితే ఈ నెల 29వ తారీఖున నా పుట్టినరోజు ఉంటుంది. ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు సందర్భంగా అనాథ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం చేపడుతుంటాను. అయితే ఈసారి హాజీ గారు ఛాంపియన్షిప్కు సుమారు 5 రాష్ట్రాల నుంచి 1000 మంది విద్యార్థుల దాకా వస్తున్నారు, వాళ్ళకు అన్నదాన కార్యక్రమం చేయాలి మేడం అని అడగడం జరిగింది. మరి వారి కోరిక మేరకు ఇంతమంది విద్యార్థులను, ఇంతమంది అతిథులను మరి.
నమస్కారం. తెలంగాణ జేఎన్యూ గారు సర్దార్ పాపన్న గురించి ఈరోజు షాద్నగర్లో హాజీభాయ్ యొక్క కరాటా పిల్లలకు నేషనల్ లెవెల్లో పెట్టి పిల్లల్ని ఈ విధంగా ఎంకరేజ్ చేసి కరాటే వల్ల ఎంతో మనోధైర్యం వస్తుంది. ఈ యొక్క పోటీలను చాలా ఉదయం 9 నుంచి ఇప్పటి వరకు దాదాపు 1000 మంది పార్టిసిపేట్ చేసేదని చెప్పి తెలుస్తున్నది. మరి ఎంతో శ్రమ కోర్చి హాజీభాయ్ గత 20 రోజుల నుంచి నాకు ఉప్పల్లో వచ్చి కలిసిండు. ఇంతకుముందుకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి నేషనల్ దాంట్లో కూడా నన్ను పిలవడం జరిగింది. హాజీభాయ్ నిరంతరము యువకులకు ఈ విధంగా కరాటే పోటీలు పెట్టి యువకులలో బాగా ఉత్తేజం తెస్తున్నందుకు హాజీబాయికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లలకు కూడా కరాటే అనేది మానసిక ఉల్లాసం కలిగిస్తుంది. చదువు ఎంతనో చదువు కంటే ముఖ్యం కూడా ఇలాంటి క్రీడలు ఉంటాయి. కాబట్టి పిల్లలు ఒక రోజు అన్నప్పుడు ఒక గంట సేపు అన్నా ఇలాంటి కార్యక్రమాలకు సమయం కేటాయించి భవిష్యత్తులో ఆత్మరక్షణే కాదు, ఆరోగ్య రక్షణ కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలందరినీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా దీనికి ఎంకరేజ్ చేయాలని చెప్పి మనం చేస్తూ, హాజీబాయ్ ఇంకా పెద్ద ఎత్తున ఢిల్లీలో కూడా చేయమని చెప్పిన, అక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో చేసుకోమని చెప్పిన హాజీబాయ్ ఎక్కడ పిలిచినా హాజీబాయ్ మేము ఉంటామని చెప్పేసి ఆయన మాయంబట మేము ఆయన ఉంటూ మేము ఇలాంటి కార్యక్రమాలకు ముందుంటామని చెప్పేసి చాలా సంతోషిస్తూ.
మన ఏరియాలో నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ జరగడం జరిగింది షాద్నగర్ ప్రోగ్రాంలో. దాంట్లో పెద్ద ఎత్తున స్టూడెంట్స్ రావడం జరిగింది. అలాగనే వేరే రాష్ట్రాల గురించి, రాష్ట్రం నుంచి కూడా వచ్చారు. బెంగళూరు, మళ్ళా కడప, ఆంధ్రప్రదేశ్, ఇలా మహారాష్ట్ర నుంచి రావడం జరిగింది స్టూడెంట్స్.
నా పేరు శివపతి, టైగర్స్ కుంఫు ఫౌండర్ అండ్ గ్రాండ్ మాస్టర్ని. ఇప్పుడు ఈరోజు నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ ఈగల్ కుంఫు organiser Haji తరఫున షాద్నగర్లో నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్కు తమిళనాడు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ జిల్లాల నుండి కూడా 1000 మంది విద్యార్థుల వరకు ఈరోజు హాజరైనారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలికలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలి. ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్పించడం వల్ల వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి దోహదపడుతుంది. ఈ రోజులలో అమ్మాయి ఇంటి దగ్గర నుండి కాలేజీకి పోయినా, స్కూల్కి పోయినా ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు. ప్రతి తల్లిదండ్రులు బాధపడవలసిన రోజు వస్తుంది. కాబట్టి నిరంతరం మర్చిపోకుండా ప్రతి పేరెంట్ దయచేసి మార్షల్ ఆర్ట్స్ అమ్మాయిలకు నేర్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వము 3 నెలలే జీవో తీసుకొచ్చి పెట్టారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో. నిరంతరము ప్రతి స్టార్టింగ్ నుండి ఇయర్ మొత్తము అమ్మాయిలకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలని, సెల్ఫ్ డిఫెన్స్ వల్లనే వాళ్లకు ఆరోగ్యాన్ని రక్షణ ప్లస్ ఆత్మరక్షణ వాళ్ళకు దోహదపడుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అతడు కూడా ఈసారి మాకు సంవత్సరం మొత్తము పెట్టాలని మేము సభాముఖంగా కోరుకుంటున్నాను.